వందనాలు, వందనాలు.
వందనాలు బ్రదర్. నేను కొన్ని మీకు అంటే మన సర్వ ప్రపంచానికి బూదిగంతంలో వరకు తెలుగులో కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగాలని ఆశపడుతున్నాను. ఇవి అడుగుతున్నా, దానికి నాకు సమాధానం చెప్పండి. అంటే క్రైస్తవులు అనబడిన వారు, క్రైస్తవులు కాని వారితో సహా అందరినీ కలుపుకొని నేను అడుగుతున్న కొన్ని మాటలు. బైబిల్ ఏం చెప్తుంది, క్రైస్తవులు ఏం చేస్తున్నారు, మిగతా సిద్ధాంతాలు మిగతా విధానాలు ఏం చెప్తున్నాయి అనేది నేను అడగనికి మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చాను. ఫస్ట్ ప్రశ్న, అసలు బైబిల్ యేసు ప్రభువు పరిశుద్ధ గ్రంథము తన దగ్గరికి దేవుడు రమ్మంటున్నాడా, ప్రజల దగ్గరికి వెళ్ళమంటున్నాడా? ఇది నాకు సమాధానం చెప్పండి.
దేవుడు లోకాన్ని ప్రేమించి ప్రజల దగ్గరికి తన కుమారుని పంపించాడు, లోకానికి పంపించాడు ప్రతిష్ఠించి.
ఓకే.
అయితే ప్రభు ఏమంటుండంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను.
అవును.
ప్రభువు సమస్త జనులారా రండి అంటున్నాడు. అయితే ప్రభువు కూడా కొన్నిసార్లు వారి దగ్గరికి వెళ్ళి వారిని స్వస్థపరిచినట్లు, వారి దగ్గరికి వెళ్ళి బీదలకు సువార్త ప్రకటించినట్లు ఇలా మనం చూస్తున్నాం. పౌలు కూడా, అపోస్తులు కూడా
బ్రదర్ నేను ఒక్క నిమిషము. యేసు ప్రభువు సమస్త భారం మోస్తున్న జనులారా నా యొద్దకు రండి అని యేసు ప్రభు సజీవంగా శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు చెప్పిన మాటలు అవి. మరి పన్నెండు మంది శిష్యులు పిలిచారా, వెళ్ళారా?
పన్నెండు మంది శిష్యులు వెళ్ళారు.
మరి ఇప్పుడు జనాలందరూ రమ్మని పిలుస్తున్నారు. ఇది బైబిల్కు ఏకీభవిస్తుందా, బైబిల్ దీన్ని వ్యతిరేకిస్తుందా?
వీళ్ళు అబద్ధ బోధకులు అనబడినటువంటి వాళ్ళు, ప్రభు పేరట గారడి చేసేటువంటి వాళ్ళు, ఇదిగో మా దగ్గర చనిపోయిన వాళ్ళు లేపబడుతున్నారు రండి, వీళ్ళు పిలుచుకుంటుండ్రు జీవనోపాధి నిమిత్తము. అపోస్తులు దేవర్ సెంట్ అని ఉంది, అంటే వారు పంపబడ్డారు. ఎందుకు? ప్రకటించటానికి. అయితే వీరు చాలామంది లోకంలో మీరు మా ఇద్దకు రండి, నా దగ్గరికి రండి, ఇదిగో మా టెంపుల్లో ఒక వ్యక్తి,
ప్రార్థించండి, పాల్గొనండి, దీవించబడండి,
ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ జీవనోపాధి నిమిత్తం.
ఓకే.
ప్రభువు సువార్త ప్రకటించిండు, ఆయన ప్రజలందరినీ రమ్మన్నాడు, అపోస్తులను పంపించాడు. అయితే వీళ్ళు ఏంటంటే మా టెంపుల్లోకి వస్తేనే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మా టెంపుల్లో నూనె పూసుకుంటేనే స్వస్థత, మా టెంపుల్లోకి వస్తే వివాహం అవుతుంది. వీళ్ళు చెప్పేది క్రీస్తుని కాదు, వాళ్ళ టెంపులను వాళ్ళు కల్పించుకున్న జీవనోపాధిని, వాళ్ళు ఆధారపడి చేసేటువంటి వాళ్ళ వృత్తిని చూపిస్తుండ్రు.
ఓకే బ్రదర్, అంటే ఇప్పుడు మీరు చెప్పేది బైబిల్ అయితే రమ్మని పిలుస్తలేదు, పొమ్మని చెప్తుంది అంటారు, అంతేనా?
బైబిల్ వెళ్ళి సువార్త ప్రకటించండి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి.
అంటే వెళ్ళమన్నట్టే కదా, అంటే వెళ్ళమన్నట్టు అన్నట్టే కదా, రమ్మని పిలుస్తలేదు కదా.
అవును, అవును.
Right brother, thank you so much. అంటే బైబిల్ వెళ్ళమంటుందండి, కానీ రమ్మని పిలుస్తున్నారంటే ఇది బైబిల్ విరోధము, ఇది ఆలోచించుకోవాలి. Thank you brother, thank you so much.